Welcome to Top Nine News.
Hindupuram municipal కార్యాలయంలో చైర్పర్సన్ ఛాంబర్ నందు తొంభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు విడుదలైన సందర్భంగా municipal chairperson D E Ramesh Kumar, M L A వ్యక్తిగత కార్యదర్శి సురేంద్ర, మున్సిపల్ అధికారులతో మరియు రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తొంభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు విడుదలైన కనుక అన్ని వార్డులలో ఎక్కడెక్కడ క్రొత్త రోడ్లు, క్రొత్త కాలువకు అవసరమో ఆ వార్డు కౌన్సిలర్తో, వార్డు ఇన్ఛార్జీలతో వెళ్లి వాటికి సంబంధించిన ఎస్టిమేట్లను తయారు చేయవలసిందిగా వార్డు అమెనిటీ సెక్రటరీలను సూచించారు. నవంబర్ మొదటి వారంలోనే తొంభై రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలకు సంబంధించిన భూమి పూజ హిందూపురం శాసనసభ్యులు పద్మవిభూషణ్ నందమూరి బాలకృష్ణ చేయనున్నారు. త్వరలోనే హిందూపురం అభివృద్ధి వైపు పరుగులు తీస్తోందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి బాలాజీ, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున, టీడీపీ పట్టణ అధ్యక్షులు ప్రెస్ వెంకటేష్, వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు ఎంఈ దస్తగిరి, డిఈలు వాణి, లోకేష్, మదన్ కుమార్, ఏఈలు జనార్దన్, శంకర్, సచివాలయం అమినిటరీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు. Top double nine news, Saptagiri Narasimhulu.